కూకట్పల్లి ఆల్విన్ కాలనీ డివిజన్ ఎల్లమ్మ బండ పరిధిలోని పీజేఆర్ కాలనీలో డ్రైనేజీ లైన్లు మరియు త్రాగునీటికి సంబంధించి సమస్యలు ఉన్నాయని కాలనీ వాసులు డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ దృష్టికి తీసుకురాగా కార్పొరేటర్ జీహెచ్ఎంసీ అధికారులు మరియు కాలనీ వాసులతో కలిసి పీజేఆర్ నగర్లో పర్యటించి పాదయాత్ర చేస్తూ సమస్యలను స్వయంగా పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ కాలనీలో ప్రధానంగా ఉన్న డ్రైనేజ్ సమస్యను అతి త్వరలో పూర్తి చేస్తామని కాలనీ వాసులకు హామీ ఇచ్చారు. కాలనీలోని డ్రైనేజ్ లైన్స్ కు సంబంధించి అవసరమైన బడ్జెట్ను ఎస్టిమేషన్ వేసి ఇవ్వాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అలాగే కొంతమంది త్రాగునీరు ప్రెజర్ రావడం లేదని విన్నవించగా సమస్య ఎక్కడ ఉందో తెలుసుకొని పరిష్కరించాలని వాటర్ వర్క్స్ అధికారులకు తెలిపారు. కాలనీలో పారిశుద్ధ్య సమస్య ఎక్కువగా ఉందని, చెత్తను రోడ్ల మీద లేదా బిల్డింగ్ల మధ్యలో వేయడం వల్ల మీరు మీ పిల్లలు రోగాల బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ మీ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకొని తడి చెత్త మరియు పొడి చెత్తను వేర్వేరుగా బస్తీకి వచ్చి చెత్త సేకరించే ఆటోలలో మాత్రమే వెయ్యాలని, చెత్తను నాలాల్లో కానీ రోడ్ల మీద కానీ చెరువుల్లో కానీ వేయవద్దని ప్రజలను కోరారు. కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారులు, water works manager Jhansi, work inspectors Ravi Kumar మరియు Ravinder Reddy, UBD supervisor Nagarani, entomology supervisor D Narasimhulu, supervisor Shiva తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ నువ్వు ఎక్కడ?